బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాత్ యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం. చూడండి, కర్మయోగంలో తృతీయ అధ్యాయము భగవద్గీతలో శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. మానవ జన్మమున యోగమునందు బుద్ధిని ఉంచి కర్మలను ఆచరించువాడు సుకృత దుష్కృతములను రెండిటినీ విడుచును. అతడు అంటే యోగి ఫలాపేక్షను విడిచినవాడు. కావున అతడు దుష్కర్మములను ఆచరించడు, సుకర్మలను ఆచరించియు ఫలమును అపేక్షింపడు. అందువలన అతడు సుకృత దుష్కృతములను రెండిటినీ విడిచినవాడే అగును. అట్టివానికి దేహ బంధనము ఎట్లు కలుగును? అర్జున, నీవును యోగివి కమ్ము. కర్మలను ఒనర్చి వాని వలన దేహమనేడి బంధనమున పడకుండుటయే కర్మ కుశలత అనబడును. అదియే యోగము. చూడండి, ఎంతటి అద్భుతమైనటువంటి విషయమో కృష్ణుడు చెప్పాడు. యోగం అంటే మనము కర్మ చేసి బంధనంలో పడకుండా ఉండడమే కర్మ కుశలత. కుశలత అంటే టాలెంట్, నైపుణ్యం. నీవు కర్మ చేయాలి కానీ బంధనంలో పడవద్దు, అదే కర్మయోగము. అంటే అర్థం ఏంటి? ఇక్కడ దుష్కృతములు అంటే దుష్కర్య దుష్కర్మలు చేయకూడదు, అలాగే సుకృతములు మంచి కర్మలు చేసి ఫలము కోరగుద్దు. ఇది కర్మయోగము. ఇది చేసిన వాడు యోగి, యోగము. వీడు కర్మ జన్మ బంధనములో పడడు, స్పష్టంగా చెప్తున్నాడు ఈ యొక్క కర్మయోగంలో. కావున ప్రతి మానవుడు ఈ కర్మయోగం చేయాలి, చేసి యోగివి కావాలి. అర్జున నీవు యోగి కమ్ము అంటున్నాడు. అర్జున అంటే ఇక్కడ సాధకుడని, సాధన చేసేవాడు ప్రతి ఒక్కడు అర్జునుడే. కాబట్టి ప్రతి సాధకుడు కర్మయోగి కావాలి అని తెలియజేస్తున్నాడు. అంటే దుష్కృతములను అంటే దుష్కార్యములను చేయకూడదు, మంచి కర్మలు చేసి ఫలమును కోరవద్దు. ఇదే కర్మయోగము, గుర్తుపెట్టుకోవాలి. ఇలా చేసిన వాడు మళ్ళీ జన్మ బంధనం అనేది ఉండదు. కర్మ కుశలత అంటే ఇదే అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కావున అందరూ కూడా కర్మయోగులు కావాలి. ఓం.